ఈశానాం జగదోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయతే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీవసతే గృహం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భవతి ధ్రువాణి ధర్మధర్మమ. అయముహూర్తః సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా బలసిద్ధిరస్తు.
ముందుగా మనం గణపతిని ఆవాహనం చేసుకుంటున్నాం. ఏ పని చేయాలన్నా విఘ్నాలు కలగకుండా.
దేవ శోభావస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతి సహజం పవిత్రాత్ ఆయుష్యామగ్నిం ప్రతిముఖ్య శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం గణేశే ఈశ్వరీం సర్వభూతానాం తాం యోపయశ్రియం దివ్యచందనం సమర్పయామి. ఐనే దేవరాయణే దుర్గాలోంకపుష్పణే అనంతపుండరీకాయ సముద్రస్య గృహే అలంకరణార్థం అక్షతం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్జానం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. నానావిధపరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
మనం అందరము కూడా ఆ శ్రీరామచంద్రుని దయ వలన మనం ఇలా జీవితాన్ని గడపగలుగుతున్నాం అన్నమాట. ఈ ప్రకృతిలో ఆయనకి మనం కళ్యాణం ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చెయ్యాలి అనేటువంటి విషయాలు కూడా మనం ముందు ముందు తెలుసుకుందాం.
యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః సోమనాథం క్షేమాయ పునరాగమాయ చ.
ఇక్కడ ఉన్నటువంటి ప్రపంచం మీద మానవ అవతారం ఎవరైతే దాల్చి వచ్చారో వాళ్ళందరూ కూడా స్త్రీ పురుష సమ్మేళనంగా ఉన్నటువంటి మన జీవితం అన్నమాట. అంటే మన శరీరము సీతమ్మ, మనలో ఉన్నటువంటి ఆత్మ శ్రీరామచంద్రమూర్తి, వారిద్దరూ కలిసి ఉంటేనే మనం బ్రతికుంటాం అన్నమాట. వారిద్దరిలో ఎవరు లేకపోయినా మనం ఇక్కడ నడయాడేటువంటి పరిస్థితి ఉండదు. అంటే ప్రతి ఒక్క మనిషి, స్త్రీ గాని పురుషుడు గాని ఎవరైనా గాని సీతారామచంద్రులు ఇద్దరు కలిసి ఉన్నటువంటి ఆ శక్తియే మన మానవ యొక్క అవతారం. మానవ అవతారం దాల్చినటువంటి ప్రతి వారు కూడా ఎన్నో కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆయనకు వచ్చినటువంటి కష్టాలు లెక్కేసుకుంటే ఎవరికి రాలేదు. అంచేత మనకు వచ్చినటువంటి కష్టాలు పెద్ద కష్టాలేవి కావు. ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడండి. చక్రవర్తి అయి ఉండి కూడా అరణ్యంలో 14 సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు. 13 సంవత్సరాల అరణ్యవాసం తర్వాత మళ్ళీ అప్పుడు దుర్మార్గుడైనటువంటి దశకంఠుడు రావణాసురుడు ఆ తన భార్యను ఎత్తుకొని పోయాడు. ఎత్తుకొని పోతే మళ్ళీ తన భార్యను తను దక్కించుకోవడం కోసం ఆయన ఎంత యుద్ధం చేశాడు. ఆ శ్రీలంకకు వంతెన కట్టాడు. ఆ వంతెన మీదని ఈ వానర సైన్యంతో సహాయంతో అక్కడ దశకంఠుడైనటువంటి రావణాసురుడిని సంహరించి తన భార్యను తను తెచ్చుకున్నాడు. చక్రవర్తి అయి ఉండి కూడా ఎన్నో కష్టాలు అనుభవించినటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి కష్టాలు చూస్తే మనం పడేటువంటి కష్టాలు చాలా తక్కువయ్యా. నీ జీవితాన్ని ఆనందంగా గడుపుకోవాలంటే నువ్వు ఆ భగవంతుని తలుచుకుంటూ నువ్వు చేయవలసిందే అన్నారు. ఈ భూమి మీద ఎవరైతే పుడతారో వాళ్ళకి అందరికీ కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకుండా ఉండవు. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అలాగే చీకటి వెలుగు రెండు ఉంటుంది. చీకటి పడిపోయిన తర్వాత సూర్య భగవానుడు కనిపించడు. చీకట్లో మనకి ఏమీ కనిపించవు. అలాగే తర్వాత అలా చీకటి అలాగే ఉంటుందంటే అది ఉండదు కదా. 12 గంటల తర్వాత మళ్ళీ సూర్యోదయం అవుతూ ఉంటుంది. అలాగే మనకు కష్టాలు వచ్చినా ఆ కష్టాలు తొలగిపోతూ ఉంటాయి. మళ్ళీ సుఖాలను అనుభవించడానికి మనం రెడీగా ఉంటాం. అందుచేత ఈ కష్ట సుఖాలు సుఖ దుఃఖాలు ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయ్యా. వీటి గురించి బాధపడవలసినటువంటి పని లేదు. నీవేం చేయాలయ్యా అంటే ఆ పరమాత్మని తలుచుకుంటూ శ్రీరామ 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 అంటూ మన జీవితాన్ని గడపాలి అంటూ ఉంటారు. ఈ రాముని యొక్క మంత్రం ఉంది. ఆ ఒక్క మంత్రం మీకు చెప్తాను, అందరూ కూడా ప్రాక్టీస్ చేయండి, బాగుంటుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వాళ్ళే స్త్రీ రూపాలన్నీ కూడాను. అలాగే పురుషులంతా కూడా ఆ విష్ణుమూర్తి అవతారం అని చెప్తూ ఉంటారు. అంటే పురుషులందరూ విష్ణుమూర్తులు, స్త్రీలందరూ కూడా లక్ష్మీదేవి అంటారు. అలాగే మనకి కళ్యాణం చేసేటప్పుడు కూడా మనకి ఏం చేస్తారు? చిరంజీవి సౌభాగ్యవతి లక్ష్మి అని అక్కడ సంబోధిస్తూ ఉంటారు.
అందుచేత ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అన్నారు, ప్రతి పురుషుడు కూడా ఆ విష్ణు స్వరూపం అన్నారు. సరే, ప్రతి సంవత్సరం కూడా ఈ సీతారాముల కళ్యాణం ఇలా వెంకటేశ్వర స్వామికి గోదాదేవికి, వెంకటేశ్వర స్వామికి పద్మావతికి ఇలా ఎందుకయ్యా కళ్యాణం చేయడం అంటే దీనిలో చాలా అంతరార్థం ఉంటుంది. అది మనం గ్రహించాలి. మీకు ముందు ముందు చెప్తాను. ఇప్పుడు మంత్రోచ్చారణ జరుగుతుంది. తూర్పు, పడమర, ఉత్తరం దిక్కు, అలాగే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, మొత్తం 8 దిక్కులు ఉంటాయి. ఆ 8 దిక్కులను కూడా మనం ఇప్పుడు ఆవాహనం చేస్తున్నాం.
దిక్పాలకుల్లో ప్రథముడు ఇంద్రుడు. ఇంద్రం వో విశ్వతస్సర్వామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. ఇంద్రం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అగ్నిం ఘృతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్సుకృతం. అగ్నిం దిక్పాలకమావాహ మోషణ పరావరా నిరూతి గృహణావధి ప్రతిష్ఠుష్టాయ సహ నిరూతిమావాహయామి స్థాపయామి పూజయామి. వరుడు ఇమం మే వరుణో శృతీహవమధ్యాచ మృగయా తామో.
కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఆపోయిష్టావచోహస్తావధేరనాథమహేళనాయ చక్షతే యోగస్రతమ గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం యోగనిత్యం దివ్యచంద్రం సమర్పయామి. ఐనే దేవరాయణే వివాహ పుష్పైః సముద్రశంభమే అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. వనస్పతిర్వై దివ్యే నానాగం దేశంతః సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠతాం ధూపమాగ్రాపయామి.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అనేటువంటి నలుగురు కుమారులు దశరథుడికి ఆయన పుత్రకామేష్టి యాగం చేశారు. ఆ పుత్రకామేష్టి యాగంలో ఆ యజ్ఞంలో వచ్చినటువంటి యజ్ఞ పురుషుడు పాయసం ఇవ్వడం వల్ల కౌసల్య, సుమిత్ర, కైకేయులకి నలుగురు పుత్రులు జన్మించారు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. అలాగే ఏది జరిగినా మానవ జన్మ ఎత్తిన తరువాత మనం ఏది ఏ సమయానికి ఏం చేస్తున్నామో అదంతా మనం చేస్తున్నాం అనేటువంటి భావన మనకు ఉంటుంది తప్ప వాస్తవంగా నడిపించేది ఆ శ్రీహరియే మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఇక్కడికి గుడికి రావాలి అని మనం సంకల్పం చేస్తే మనం రావాల్సినటువంటి ప్రయత్నం మనం చేస్తాం, కానీ పూర్తిగా ఆ విష్ణుమూర్తి యొక్క సంకల్పం ఉంటేనే విశ్వామిత్రుడు యజ్ఞ రక్షణకై తీసుకురావడం, ఆ యజ్ఞాన్ని రక్షించడానికి రామలక్ష్మణులను తీసుకువెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుంచి యజ్ఞం సుభిక్షంగా నిర్విఘ్నంగా కొనసాగిన తర్వాత అప్పుడు విశ్వామిత్రుడు వెళ్ళడం జరిగింది. ఇదంతా కూడా ఆ భగవంతుడి లీల. అలా నడుచుకుంటూ రామచంద్రుడు రామలక్ష్మణుడు అలా వెళుతూ ఉంటే
ఓం అనంతాయ నమః, ఓం ఆదిశేషాయ నమః, ఓం అగ్రాయ నమః, ఓం అయోధ్యాయ నమః, అమిత విక్రమాయ నమః, ఓం ఆదిమధ్యవృత్తే నమః.
ఆమె అయోనిజ, ఆమె స్వయంగానే ఆవిర్భవించడం జరిగింది. ఆ లక్ష్మీ అంశ కాబట్టి జనక మహారాజుకి పొలం దున్నుతూ ఉంటే అక్కడ లభించింది సీతాదేవి అయోనిజ. అందుచేత ఆమె గాయత్రి మాత అంశం అంటారు. లక్ష్మీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి అంశం. అలాంటి లక్ష్మీదేవికి తగినటువంటి వరుణ్ణి చూడాలంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే కావాలి. కాబట్టి అదంతా కూడా దేవతల యొక్క సంకల్పంతో విశ్వామిత్రుడు అలా మిథిలా నగరానికి తీసుకువెళ్ళడం జరిగింది. అలా మిథిలా నగరానికి వెళుతూ ఉంటే సీతమ్మ తల్లి అంతఃపురం నుండి రాముల వారిని ఓరకంట చూచిందిట. అప్పుడు రాముడు చూచి చూడనట్లుగా అలా ముందుకు వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ఆ శివధనస్సు, ఆ శివుడు ఇచ్చినటువంటి ధనస్సు అది. ఆ ధనస్సుని ఎవరైతే ఎక్కువ పెడతారో వారికే సీతాదేవినిచ్చి కళ్యాణం చేస్తాను అని ఆయన శపథం చేశారు. అలా ఎందుకు చేశారంటే ఆ శివధనస్సు చాలా మహిమ కలిగినటువంటిది. 40 మంది 50 మంది పట్టుకుంటే కానీ దాన్ని లేపలేరు, కదల్చలేరు. అలాంటి అంత బరువైనటువంటి శివధనుస్సుని ఒకసారి ఆటాడుకుంటూ బంతి దాని కిందకి వెళ్ళిందట. అప్పుడు సీతమ్మ దాన్ని చేత్తో అలా గంటగానే వెళ్ళిపోయిందట. అప్పుడు జనక మహారాజు ఎంతో ఆశ్చర్యపడి, ఈమె సామాన్య యువతి కాదు, ఈవిడ సాక్షాత్తు ఆ గాయత్రి మాతే, ఆ లక్ష్మీదేవి అని భావించి ఇంత బరువైనటువంటి శివధనుస్సుని అలా గంటగానే వెళ్ళింది. 20 మంది 30 మంది చేత ఎత్తి కదిల్చవలసిన
శ్రియానీర్యాయ శ్రీయోధరి శ్రియం
ఆలోచన వచ్చిందిట. ఈ శివధనుస్సుని ఎవరైతే ఎక్కువ పెడతారో వారికే ఇచ్చి ఈ తల్లిని వివాహం చేయాలని సంకల్పించారట. అప్పుడు స్వయంవరం ప్రకటించారు. ఎవరైతే శివధనుస్సుని ఎక్కువ పెట్టగలరో వారికి మా అమ్మాయినిచ్చి వివాహం చేస్తానని చెప్పేసి జనక మహారాజు ప్రకటించారు స్వయంవరం. ఆ స్వయంవరానికి విశ్వామిత్రుడు రామచంద్రమూర్తిని లక్ష్మణస్వామిని ఇద్దరిని కూడా తీసుకువెళ్లారు.
ఆ స్వయంవరంలో ఆ శివధనుస్సుని ఎక్కుపెట్టడానికి మహామహారథులు, మహాబలశాలులు ఎంతో మంది ప్రయత్నించారు. కానీ ఆ శివధనుస్సుని కనీసం పైకి ఎత్తలేకపోయారట. రావణాసురుడు, 10 తలలు ఉన్నటువంటి రావణాసురుడు, నవవ్యాకరణ పండితుడు, మహాబలశాలి రాక్షసుడు అయినటువంటి ఆ దశకంఠుడు సైతం కూడా ఆ శివధనుస్సుని ఎక్కువ పెట్టలేక, పైకెత్తలేక అవస్థపడి దానిని చేతుల మీద వేసుకున్నట్ట.
స్వస్తి నో గృహీతామస్మినా భగ స్వస్తి దేవాదితీర్వరుణః స్వస్తి భూషా సురోద
స్థితిలో అవస్థపడుతూ ఉన్నట్ట. అప్పుడు జనక మహారాజు చాలా బాధపడ్డాట. ఎవరు లేరా ఈ శివధనుస్సుని ఎక్కుపెట్టేటువంటి వారు ఎవరు లేరా, నా తల్లికి కళ్యాణం ఎలా చేయాలి అని చాలా విచారిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ మహామునులందరినీ అడగగానే శ్రీరామచంద్రమూర్తి ఆ సభలోనే కూర్చొని ఉండి మౌనంగా ఉన్నట్ట. అప్పుడు విశ్వామిత్రుడు, రామచంద్ర నీవు ప్రయత్నించు అని అన్నారట. చూశారా రామచంద్రుడి యొక్క వినయము ఎంత వినయము. గురువు గారు చెబితే గాని ఆయన ఏ పని చేయడానికి తీసుకొస్తూ ఉన్నారు. సీతమ్మ వారిని తీసుకొస్తున్నారు. సీతమ్మ వారు తీసుకొచ్చారు. అమ్మవారు సిగ్గుపడుతూ అలా తల వంచుకొని కళ్యాణ వేదిక దగ్గరికి వస్తుంది. అందరూ నమస్కారం చేసుకోండి.
కళ్యాణైకనికేతన కళ్యాణ సందాయకః కళ్యాణప్రవీత్తమోహనంతి కళ్యాణ కళ్యాణదః కళ్యాణాది సమానస్సారవः కళ్యాణసారాత్మక శ్రీమాన్ శ్రీ భువనేశ్వరో నరహరి ప్రియా జగన్మంగళం. సుముహూర్తే సావధాన, సులక్ష్మీ సావధాన, లక్ష్మీనారాయణాధ్యాన సావధాన.
నమస్కారం చేసుకోండి.
లక్ష్మీ భోగవత్రో కరుణానిధిం కరుణాయమాప్తాం భవంతే కౌసల్యం జగత్పదం భవంతో జన్మస్య సాధారణే జాతశ్రీనారాయణం మంగళం. సుముహూర్తే సావధాన, స్వప్నే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైవస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతాబలసిద్ధిరస్తు.
సాంప్రదాయం ఇప్పటికీ కూడా మనం ఆచరిస్తూ ఉన్నాం. అది ఎందుకంటే జీలకర్ర బెల్లం కలపడం వల్ల అవి బాగా కలిసిమెలిసి ఉంటాయి. అది ఎప్పుడైతే శిరస్సు మీద ధరిస్తూ ఉంటారో నాడీ మండల వ్యవస్థ చాలా అద్భుతంగా పనిచేసి ఒకరి మీద ఒకరికి ప్రేమానురాగాలు పెరిగి చక్కగా 100 సంవత్సరాలు చక్కగా కాపురం చేయడానికి ఈ నిదర్శనం. ఇది మన సనాతన ధర్మం. ఇది అందరూ కూడా పాటిస్తూ ఉంటారు. శాస్త్రీయంగా ఎవరైతే వివాహాలు జరిపిస్తూ ఉంటారో వాళ్ళ వివాహాలు చాలా చక్కగా 60 సంవత్సరాల తర్వాత షష్ఠి పూర్తి కూడా జరుపుకున్నటువంటి సందర్భాలు మనకి ఎన్నో చూస్తూ ఉన్నాం. అందరూ కూడా వివాహం ఇలాగే జరుపుకోవాలి అనేటువంటి ఆ విషయాన్ని మనకి తెలియజేయడం కోసం ఆ సీతారాముల వారికి కళ్యాణం మనం జరుపుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అలాగే మనం మన పిల్లలకి చేస్తూ ఉంటాం.
కన్యాదానం. ఏహ జన్మాని ఏతత్క్షణం పర్యంతం బాల్యయౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశేన వృత్తేన మహాపాతకాయ సమస్త దురితాక్షయార్థం దశపూర్వేషు దశపరేషు మధ్యాంశానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం కుంభీపాకలోహితజామాతా సంగకాల సూత్రాదిందితేభ్యో
కూడా ఏవైనా దోషాలుంటే పోతాయి. ఈ కన్యాదాన ఫలితం చాలా అద్భుతమైనటువంటి ఫలితం. అందుచేతనే ఈ కన్యాదానం చేయడం అనేటువంటిది జన్మలో అందరికీ కూడా సంప్రాప్తించాలని కోరుకుంటూ ఉంటారు. ఈ కన్యాదాన ఫలితంగా ఎన్నో పుణ్యాలు, వారి జీవితం అంతా ఆనందంగా సాగుతూ ఉంటుంది. అన్ని దానాల కన్నా నుంచి కుక్షి, కుక్షి నుంచి వికుక్షి, భానుడు, అలరువ్యుడు, పృథుడు, త్రిశంకుడు, దుందుమారుడు, మాంధాత, సుసంధి, ధ్రువసంధి, భరతుడు, అసితుడు, సగర చక్రవర్తి, అసమ్మజసుడు, అసంసువంతుడు, దిలీపుడు, భగీరథుడు, కుచ్చుడు, రఘువంశము రఘువు, ఆ తర్వాత ప్రవృద్ధుడు, శంఖుడు, దశనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రకుడు, మనువు, ప్రశుష్యుడు, అంబరీషుడు, నహీషుడు, యయాతి.
సంపన్నాం
ఆ యయాతి నుండి నభాగుడు, నభాగుడు నుండి అజుడు, అజుడు నుండి పుట్టినటువంటి వాడు దశరథ మహారాజు, దశరథుడికి శ్రీరామచంద్రమూర్తి. ఇలా వంశం ఇలా క్రమక్రమంగా వచ్చిందయ్యా. ఇది సాక్షాత్తు విష్ణు వంశం, విష్ణువు నుంచి వచ్చినటువంటి ఆ వంశవృక్షాన్ని అక్కడ మహామంత్రి అయినటువంటి వారు చెప్పడం జరిగింది.
అమ్మవారి ప్రవర చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే ప్రసవం.
ఇప్పుడు అమ్మవారి గోత్ర విశేషములు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే ప్రసవం భవతు. అంగీరసాయ స గౌతమాత్రయారుషామిత గౌతమ సగోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణో నత్రి అశ్వమహారాజవర్మణో వర్మ పౌత్రాయ పౌత్రీ జనక మహారాజవర్మణः పుత్రీ గౌతమ సగోత్రోద్భవి సీతాదేవి నామ్ని మిమాం కన్యాం.
ఆ సీతామహాదేవి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అంశయేనయ్యా, వేరెవరో కాదు. సీతామాత అయోనిజ, మామూలుగా పుట్టినటువంటి సీతమ్మ తల్లి కాదు. ఆమె ఈ జగత్తుని పరిపాలించేటువంటి ఆ గాయత్రి అంశమైనటువంటి లక్ష్మీ అంశమైనటువంటి ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అని ఇక్కడ అభివర్ణించడం జరిగింది. తరువాత కార్యక్రమం చూడండి.
నమః ఓం విభూత్యే నమః ఓం సర్వే నమః ఓం పరమాత్మికాయ నమః ఓం వాచ్యే నమః ఓం శుచే నమః ఓం స్వాహాయ నమః ఓం సదాయ నమః ఓం సుధాయ నమః ఓం ధన్యాయ నమః ఓం హిరణ్మయే నమః ఓం లక్ష్మీ నమః ఓం నిత్యపుష్టాయ నమః ఓం వివర్తే నమః ఓం ఆదిత్యే నమః ఓం దీప్తే నమః ఓం రమాయ నమః ఓం సుధాయ నమః ఓం వసుధారిణ్యే నమః ఓం కమలాయ నమః ఓం కాంతాయ నమః ఓం కామాక్షే నమః ఓం క్రోధసంభవే నమః ఓం అనుగ్రహరదాయ నమః ఓం హరివల్లభాయ నమః ఓం అశోకాయ నమః ఓం అమృతాయ నమః ఓం కృష్ణవే నమః ఓం లోకశోక వినాశిన్యే నమః ఓం ధర్మజయాయ నమః ఓం కరుణాయ నమః ఓం లోకమాత్రే నమః ఓం పద్మప్రియే నమః ఓం పద్మహస్తాయ నమః ఓం పద్మాక్షే నమః ఓం పద్మసుందరే నమః ఓం పద్మోద్భవాయ నమః ఓం పద్మనాభప్రియాయ నమః ఓం పద్మమాలాధార్యే నమః ఓం దేవే నమః ఓం పద్మినే నమః ఓం పద్మగంధే నమః ఓం పుణ్యగంధాయ నమః ఓం సుప్రసన్నాయ నమః ఓం ప్రసాదాముఖే నమః ఓం చంద్రాయ నమః ఓం చంద్రోదనాయ నమః ఓం చంద్రసహోదరే నమః ఓం చతుర్భుజాయ నమః ఓం ఇంద్రాయ నమః ఓం ఇంద్రశంకరాయ నమః ఓం మహారాణ్యే నమః ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి జీవ శరదాం శతం. మాంగళ్యం సుముహూర్తోస్తు.
ఈ మాంగళ్య ధారణ చేసేటప్పుడు మనం కళ్యాణంలో జరుపుకునేటువంటి మంత్రం వేరు, ఇక్కడ రామచంద్రమూర్తి కళ్యాణం చేసేటప్పుడు మంత్రం వేరుగా ఉంటుంది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అని మనం పెళ్లి చేసేటప్పుడు పంతులు గారు మనం చెబుతూ ఉంటాం. అంటే మాంగళ్యం తంతునానేన మమ జీవన, నా జీవనం కొరకు నేను ఈ కన్యను స్వీకరిస్తున్నానని అక్కడ చెప్తాం. కానీ ఇక్కడ లోక కళ్యాణార్థమై అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. లోకమంతా సుభిక్షంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో సీతారాముల వారి కళ్యాణం జరుగుతున్నది అనేటువంటి భావన ఇక్కడ ఆ మంత్రోచ్చారణలోని అర్థం అదండి. అందరూ కూడా ఆ హారతిని కళ్ళకద్దుకొని గోవిందా గోవింద అందరూ గట్టిగా అనండి. గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద. ఈ కార్యక్రమం కళ్యాణం అయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఇప్పుడు గట్టిగా గోవింద అంటేనే ఒక ముద్ద ఎక్కువ తినగలుగుతాం. అందరూ గట్టిగా అనండి, గోవిందా గోవింద గోవింద. ఇప్పుడు పుష్పమాలాధారణ జరుగుతున్నది. వధూవరులకు పుష్పమాలను అలంకరింపజేస్తున్నారు అర్చక స్వాముల వారు. ఆ పుష్పమాలకు ఒక్కసారి నమస్కారం చేసుకోండి. గోవిందా గోవింద. గోవిందా గోవింద.
భద్రాచలవాస శ్రీరామచంద్ర గోవింద గోవింద. గుణాలపల్లి వాస కోదండరామ గోవింద గోవింద.
వెనకాల రాములు వారు పడుతున్నారా?
కొంచెం పడట్లేదు.
కొంచెం కొంచెం మీరు
ఇలా రాములు వారు. అలా దండం పెట్టుకోండి, అలా ఉండు. వీడియో కట్టేస్తున్నాను.